తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేకంగా అభిమానులను సంపాదించుకున్నారు జగపతి బాబు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన సింహాసనం సినిమాతో జగపతి బాబు తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలలో ఫ్యామిలీ ఎమోషన్లతో నిండిన పాత్రలతో ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు. సీతారామయ్య గారి మనవరాలు, మావి చెట్టు, పెళ్లి వంటి చిత్రాలు ఆయన నటుడిని ప్రేక్షకులకు మరింత చేరువ చేశాయి.
సీతారామయ్య గారి మనవరాలు, మావి చెట్టు, పెళ్లి వంటి చిత్రాలు ఆయన నటుడిని ప్రేక్షకులకు మరింత చేరువ చేశాయి. అలానే శుభలగ్నం, శుభమస్తు, పెళ్లి కానుక, అంతఃపురం వంటి సినిమాలు ఆయన కెరీర్ను పీక్స్ కు తీసుకెళ్లాయి. ఒకప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ లో మరో శోభన్ బాబు అంటూ గుర్తింపు తెచ్చుకున్న జగపతి బాబు రెండు వేల పద్నాలుగులో వచ్చిన లెజెండ్ సినిమాలో విలన్ పాత్రలో అద్భుతంగా నటించి సెకండ్ ఇన్నింగ్స్ కి బలమైన బాట వేసుకున్నారు. ఆ పాత్రలో ఆయన చూపించిన క్రూరత్వం అభిమానులనే కాదు, విమర్శకులను కూడా మెప్పించింది. ఆ చిత్రంతో పాటు రంగస్థలం, నాన్నకు ప్రేమతో, సైరా నరసింహారెడ్డి, సలార్, అఖండ, రాధేశ్యామ్ లాంటి సినిమాలు కూడా మంచి పేరు తీసుకొచ్చాయి. మూడు దశాబ్దాలకు పైగా తన నటనతో తెలుగు సినిమా ప్రేక్షకుల గుండెలో చెరగని ముద్ర వేసిన ఈ నటుడు ప్రస్తుతం తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళం, హిందీ చిత్రాల్లో వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫుల్ డిమాండ్ ఉన్న నటుల్లో ఒకరిగా మారారు. ఇక ఇప్పుడు మరో కొత్త అవతార్లోకి షిఫ్ట్ అవుతున్నారు జగపతి బాబు. తన అభిమానులను బుల్లితెర మీద కూడా అలరించేందుకు సిద్ధమయ్యారు జగ్గుభాయ్. జీ తెలుగు ఛానల్లో ప్రారంభం కాబోయే జయమ్ము నిశ్చయమురా అనే టాక్ షోకు హోస్ట్ గా జగపతి బాబు వ్యవహరించనున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రోమో యూట్యూబ్ లో దూసుకుపోతుంది. ప్రోమోలో ఆయన మాట్లాడుతూ, జ్ఞాపకం విలువ ఒక జీవితం అని నేరుగా చెప్పలేకపోయినా అమ్మకి రాసిన ఉత్తరం, నాన్న కంటపడకుండా గడిపిన బాల్యం, ఆట కోసమే బ్రతికిన రోజులు, అమ్మ నాన్న కోసమే చదువుకున్న క్షణాలు, అలవాటుగా మారిన అల్లరి పనులు, అన్నీ ఉన్న చిన్న చిన్న దొంగతనాలు, అలలా కదిలిపోయిన యవ్వనం, కళ్ల ముందే మారిపోయిన కాలం, వీటన్నింటికీ ఒకటి లక్ష్యం విజయం, జయమ్మ నిశ్చయమురా అంటూ చెప్పుకొచ్చారు. ఇక వీడియో చివర్లో గోడ మీద సినిమా సెలబ్రిటీల ఫోటోలు ఉండటం మనం గమనించవచ్చు. దాంతో కార్యక్రమంలో టాలీవుడ్ సెలబ్రిటీలు హాజరు కాబోతున్నారని భావిస్తున్నారు. మరి జగపతి బాబు టాక్ షోలో ఎవరెవరు పాల్గొంటారో చూడాలి. ఇక సినిమాల పరంగా జగపతి బాబు ఎంతో బిజీగా ఉన్న సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటూ నిత్యం తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఈ ప్రోగ్రామ్ కి సంబంధించిన ప్రోమో వీడియో వైరల్ అవుతోంది.